ఇక johnny master కేసుకి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. ఇటు johnny master కేసులో మరో ట్విస్ట్ నెలకొంది. johnny master భార్య ఆయేషా పైన కేసు నమోదు చేయడం కోసం రంగం సిద్ధమవుతోంది. ఆయేషా పైన బాధితురాలు తీవ్ర ఆరోపణలు చేశారు. తనపై దాడి చేశారని, బెదిరించారని బాధితురాలు పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ క్రమంలోనే johnny master భార్య ఆయేషా పైన చర్యలకు పోలీసులు సిద్ధమవుతున్నారు. ఆయేషాతో పాటు మరో ఇద్దరిని కూడా నిందితులుగా చేర్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే బాధితురాలిని కొట్టినట్లుగా ఒప్పుకున్నారు ఆయేషా. ఈ విషయాన్ని బిగ్ టీవీ డిబేట్ లో సైతం చెప్పుకొచ్చారు ఆమె. అసలు బాధితురాలిని ఎందుకు కొట్టాల్సి వచ్చిందో కూడా వివరణ ఇచ్చారు. అసలు ఆమె ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
చేశాను నేను.
ఓకే.
ఆ అమ్మాయి ఎంత డిస్టర్బ్ చేసిందంటే లిటరల్గా నా పిల్లలకు దూరం చేసింది. నాకు దూరం పక్కకు పెట్టండి, నా పిల్లలకు దూరం చేస్తుంది తను.
హ్మ్.
తను నా దగ్గర ఒక మాట, నా హస్బెండ్ దగ్గర ఒక మాట. నేనేమనుకుంటాను, నా దగ్గర వదినా వదినా అని పిలిచినప్పుడు నేనేమనుకుంటాను, అసలు తనని అనుమానిస్తానా నేను? కానీ నువ్వు అక్కడ వెళ్ళి మాత్రం నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నాకు నువ్వే దిక్కు అని మాట్లాడుతున్నావు. నేను దాన్ని ఎలా డైజెస్ట్ చేసుకోవాలి? ఈ డబల్ గేమ్ నాకు తెలిసినప్పుడే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగి, అది కూడా పీక్ స్టేజ్లో తనకి మల్టిపుల్ టైమ్స్ కాల్ చేయడం జరిగింది, నో రెస్పాన్స్.
ఓకే. హ్మ్.
భయం, తెలిస్తే నన్ను ఇంకేమైనా చేసేస్తుంది, నా ఎదురుగా మాట్లాడదు. ఎందుకనంటే నేను ఏదున్నా కరెక్ట్ మాట్లాడతాను, నేను ఏదున్నా కరెక్ట్ స్టాండ్ తీసుకుంటా, ఇది తప్పంటే తప్పు, లేదంటే లేదు, ఎక్కడ అమ్మాయిని తీసేస్తాను అని నా వెనకల చేసింది తను ఇదంతా. అప్పుడు నేను ఇంకా అవుట్ బస్ట్ అయిపోయి ఈ విషయం ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని అడగడం జరిగింది. ఆ అమ్మాయి మా ఆయనకి దగ్గరగా రావడం చూసి, నేను అసలు దగ్గరగా రావడం కూడా నేను ఓర్చుకోలేదు, అలాంటిది నేనే అమ్మాయిని పంపిస్తున్నా అని చెప్పేశారు. ఆ దగ్గరగా రావడంతో నేను ఆ అమ్మాయిని నువ్వు దూరం జరుగానంటే తను నేను ఇక్కడే ఉంటా అన్నట్టుగా ఉంటే అప్పుడు నేను కొట్టడం.
ఇదే అంశంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాణా అందిస్తారు. రాణా, చెప్పండి, ఇటు johnny master భార్య ఆయేషా పైన కూడా కేసు నమోదు చేసినట్టు తెలుస్తోంది. ప్రెసెంట్ అప్డేట్స్ ఏంటి? ఆవిడ మీద కేసు నమోదు చేయడానికి గల కారణాలు ఏంటి?
అంటే విక్టిమ్ చాలా స్పష్టంగా తను ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో johnny master వాళ్ళ వైపు ఇద్దరు నా ఇంటికి వచ్చారు, తలుపు తెరవకపోయినా కూడా వాళ్ళు బలవంతంగా కూడా తలుపు కొట్టారు. కొట్టిన తర్వాత నేను తీసాను. తీసిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఒక్కసారిగా కూడా నా పైన దాడి చేసింది. దాంతోపాటు బూతులు తిడుతూ కూడా నా పైన కొట్టింది పలుమార్లు అంటూ కూడా ఆమె స్టేట్మెంట్లో కూడా చెప్పినటువంటి నేపథ్యం కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఆ పోలీసులు కూడా కేసు నమోదు చేయాలనే ఉద్దేశంతో కూడా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే దీంట్లో మరొక అంశాన్ని కూడా ఆ విక్టిమ్ చెప్పినటువంటి నేపథ్యం, ఎందుకంటే ఏదైతే మత మార్పిడి చేయించుకొని మా జానీ మాస్టర్ని పెళ్లి చేసుకోమనేసి కూడా నన్ను బెదిరించింది అనేది కూడా విక్టిమ్ చెప్పింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని కూడా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మెయిన్ ఈ యొక్క కేసుని నమోదు చేయబోతున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. దానితో పాటు మరొక ఇద్దరి పైన కూడా కేసు నమోదు చేసే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. ఎందుకంటే విక్టిమ్ ఏదైతే కన్ఫెషన్ స్టేట్మెంట్లో కానీ అలాగే ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో మీద ప్రధానంగా ముంబైలో నా పైన అత్యాచారం జరిగినప్పుడు అప్పుడు ఇద్దరు కొరియోగ్రాఫర్లు, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్స్ అయినటువంటి మోయిన్ కానీ రాహుల్ కానీ ఇద్దరు కూడా నాతో పాటు ట్రావెల్ చేశారు. వాళ్ళకి అవన్నీ కూడా తెలుసు, వాళ్ళకి కూడా నేను చెప్పారు, కానీ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదంటూ కూడా కొన్ని చెప్పినటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. అయితే వాళ్ళ పేర్లు కూడా ఈసారి ఈ కేసులో ఇన్వాల్వ్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఒకరిని వాళ్ళైతే నిందితులుగా చేరే అవకాశం ఉండదు. కాకపోతే ఈ కేసులో వాళ్ళని సాక్షులుగా చేర్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ముంబైకి వెళ్ళింది వీళ్ళు మాత్రమే, ఒకటి విక్టిమ్, తర్వాత వాళ్ళిద్దరు అసిస్టెంట్లు, ఇంకొకటి జానీ మాస్టర్. సో వీళ్ళు వెళ్ళారు మాత్రం. అప్పుడు ఏం జరిగింది ఏంటి, నిజంగానే అక్కడ అఘాయిత్యం జరిగితే వీళ్ళకి వచ్చి విక్టిమ్ చెప్పిందా, లేకపోతే ఎప్పుడు చెప్పింది, నిజమా, లేకపోతే వీళ్ళిద్దరూ ఎలా ఉండేటోళ్ళు అనే దానిపై కూడా ఆ పోలీసులు విచారణ అయితే చేపట్టినట్టుగా మనకు సమాచారం అయితే ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం మనకు ఖచ్చితంగా ఆయేషా మీద కేసు నమోదు కాబోతుంది. ఇప్పటికే johnny master మీద పలు సెక్షన్స్ కింద నమోదు చేసి ఇప్పుడు ఆయన జైలుకు పంపించారు. ఇవాళ ఆల్రెడీ కస్టడీ పిటిషన్ కూడా వేయబోతున్నారు. కస్టడీ పిటిషన్ దాదాపు 10 రోజుల పాటు కూడా ఆయన కస్టడీకి కావాలని కూడా పోలీసులు కోర్టుని అడుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆల్రెడీ ఈమె పైన కూడా కేసు నమోదైతే ఆయన కూడా వచ్చిన తర్వాత కస్టడీ పిటిషన్ అప్పుడు విచారణ అయితే చాలా అన్ని కోణాల్లో కూడా విచారించబోతున్నట్టుగా మనకు సమాచారం అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని ఎవిడెన్స్ సమర్పించారు. దాంతోపాటు ఆయేషా నిన్న విక్టిమ్ ఇంటర్వ్యూలో కూడా చెప్పింది, ముఖ్యంగా విక్టిమ్కి సంబంధించినటువంటి కొన్ని ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి. ఆమె ఏ రకంగా మాస్టర్ని ట్రాప్ చేసింది, ఏ రకంగా లొంగపరుచుకుంది, ఏ రకంగా కూడా ఇతరులతో వ్యవహరించింది, దాంతోపాటు నన్ను కానీ అలాగే నా పిల్లలు కూడా జానీ మాస్టర్కి కానీయకుండా చేసింది అన్న దానిపై కూడా మా దగ్గర ఉన్నాయి. దాంతోపాటు ఆ అమ్మాయికి సంబంధించిన వాయిస్లు కానీ ఆడియోలు కానీ అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. వాళ్ళ అమ్మ కూడా ఏ రకంగా కూడా బిహేవ్ చేసింది అనేది కూడా కొన్ని ఎవిడెన్స్ మేము కూడా సబ్మిట్ చేస్తామంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో అన్ని కోణాల్లో కూడా పోలీసులు విచారించబోతున్నారు. సో ఏదైనప్పటికీ రోజుకొక ట్విస్ట్ మీద ట్విస్ట్ వస్తుందని చెప్పుకోవచ్చు. మొన్నేమో పోక్సో కేసు నమోదు చేశారు, నిన్నేమో జానీ మాస్టర్ని అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకురావడము, ఏకంగా ఆయన జైలుకు పంపించడము, ఇవాళ ఆయేషా మీద కేసు నమోదు చేయడానికి రంగం సిద్ధం చేయడానికి. సో అత్యధిక ఆసక్తికరమైనటువంటి పరిణామాలు అయితే ఈ కేసులో జరుగుతున్నటువంటి పరిస్థితి.
Right, thank you Rana.